నమస్తే. మనం ఆదిశంకరుల జీవితంలో జరిగిన ఒకానొక సంఘటన గురించి చెప్పుకున్నాం. అదేమిటంటే, ఆదిశంకరులకు మండన మిశ్రులకు జరిగిన వాదం, సిద్ధాంతవాదం. ఆ సిద్ధాంతంలో ఉండేటువంటి మంచి చెడులు, వీరి సిద్ధాంతము వారి సిద్ధాంతంలో ఉన్న తేడాలు, వీటి గురించి జరిగింది. మండన మిశ్రుడు మీమాంసావాది, ఆదిశంకరుడు ఆధ్యాత్మిక అద్వైతవాది. వీరిద్దరి మధ్య వాదన జరిగింది. ఆ వాదన పరిణామాలు, ఆ వాదనలో మండన మిశ్రుడు ఓడిపోవటం, ఆయన భార్య ఉభయభారతి వాదంలో కూర్చోవటం, తదనంతర పరిణామాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. అది 8వ శతాబ్దం. దేశం విద్యలో అత్యున్నత స్థాయిలో ఉంది. అనేక శాస్త్రాలు, సిద్ధాంతాలు ఆవిష్కృతమైనటువంటి కాలం అది. ఎన్నో గురుకులాలు వర్ధిల్లాయి. అప్పుడు గొప్ప గొప్ప ఆచార్యులు ఉండేవాళ్ళు. అయితే హిందూ మతంలోనే అనేక సిద్ధాంత చీలికలు వచ్చాయి. అవిగాక కొత్తగా బౌద్ధ జనాలు కూడా వచ్చి రెచ్చిపోతున్నాయి. వేద విజ్ఞానం ఆరుపాయలుగా చీలిపోయి సిద్ధాంతాలు బయలుదేరాయి. న్యాయం, తర్కం, వైశేషికం, సాంఖ్యం, యోగం, meemaamasa, ఇవి ఆ ఆరు భాగాలు. meemaamasa అంటే నిత్య కర్మల విధానం. కర్మలు చేయాలి, కష్టపడాలి, లౌకిక కర్మలు కూడా చేయాలి, వాటిల్లో వచ్చే సుఖం కూడా అనుభవించాలి. ఇది meemaamasa. దీన్ని శంకరాచార్యులు ఖండించారు. ఈ మీమాంసావాదానికి ప్రముఖుడు కుమారిల భట్టు. ఈయన ముఖ్యంగా దీన్ని ప్రచారం చేసేవాడు. ఇందులో దైవ ప్రసక్తి కన్నా కూడా కర్మలు, ఫలితం, ఇహసౌఖ్యం ఇవి ప్రధానం. ఇదే కాలంలో ఆదిశంకరులు తన గ్రంథరచనలు పూర్తి చేసి కేదార్నాథ్, గోముఖం, గంగోత్రి వంటి దివ్యక్షేత్రాల పర్యటన పూర్తి చేసి ఏకాంతంలో ఉంటూ ధ్యానమగ్నుడై ఉండిపోతున్నాడు. ఆయన వయస్సు ఆయుస్సు 16 పైగా చేరింది. ఇలా ఉండటం వల్ల శిష్యులకు ఆయన బోధ లభించకుండా పోయింది. ఈ విషయాన్ని శిష్యులు ఆయన దృష్టికి తీసుకెళ్లారు. అప్పుడు ఆయన ఆలోచించి, నేను కొంత సమయం శిష్యులకి vedaanta బోధ చేయాలి అని నిర్ణయించుకుని ఒకనాడు బ్రహ్మసూత్రాల విషయం తీసుకొని శంకరులు శిష్యులతో చర్చిస్తూ ఉన్నాడు. ఒక వృద్ధ సాధువు కూడా అక్కడికి వచ్చి తాను కూడా చర్చల్లో పాల్గొంటూ ఉండేవాడు. సందేహాలు అడుగుతుండేవాడు. తన మనసులో ఉన్నటువంటి అభిప్రాయాలు చర్చలో చెబుతూ ఉండేవాడు.
అలా రోజు ఆ వృద్ధుడు వచ్చి కూర్చునేవాడు. శంకరులు దాన్ని గమనించాడు. ఆ సాధువు చర్చలో పాల్గొనే తీరు, అడిగే అనుమానాలు ఇవన్నీ ఆయనకి ఆశ్చర్యాన్ని కలుగజేశాయి. ఈయన సామాన్యుడు కాదు, ఎవరో మహానుభావుడు అయి ఉండాలి అనుకున్నాడు. ఒకరోజు సాధువు ఉన్న చోటుకి పోయాడు. పోయి, అయ్యా, తమరు రోజు చర్చలో పాల్గొంటున్నారు, అసలు తమరు ఎవరు నాకు తెలియదు, చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ సాధువు తన అసలు రూపం ధరించి శంకరాచార్యుల వారిని దీవించాడు. ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు వేదవ్యాసుల వారే అన్నాడు ఆయన శంకరులతోటి. నాయన, హిందూ ధర్మం గతులు తప్పుతోంది, కొత్త కొత్త సిద్ధాంతాలు ప్రజలను తికమకపడుతున్నాయి. నీవు అద్వైత సిద్ధాంతం ప్రబోధిస్తున్న తీరు నాకు చాలా నచ్చింది, ఆనందం కలిగించింది. ఇప్పుడున్న పరిస్థితిని నీ వాదన ద్వారా ఒక దారికి తేవాల్సిన బాధ్యత నీపై పెడుతున్నాను, స్వీకరించు అన్నాడు. శంకరులు దాన్ని అంగీకరించాడు. వేదవ్యాసులు అన్నారు, ముందు కుమారుల భట్టు మీమాంసావాదాన్ని నువ్వు ఖండించాలి, బయలుదేరు అన్నాడు. అంతేకాదు, ఈ ధర్మోద్ధరణ కార్యక్రమం కోసం శంకరులు అల్పాయుష్కుడు కదా, ఆయన ఆయుష్ మరో 16 ఏళ్లు సాగేగా ఆశీర్వచనం కూడా చేశాడు వేదవ్యాసుల వారు. కుమారుల భట్టు ప్రయాగలో ఉన్నాడని తెలిసి శంకరులు శిష్యులతో ప్రయాగ చేరాడు. కానీ భట్టుగారు వేరే దీక్షలో ఉన్నందున వాదనలో పాల్గొనడం కుదరలేదు. ఆయన అన్నాడు, నాయనా, ఇది పరిస్థితి. అయితే నా శిష్యుడు మండన మిశ్రుడు అనేవాడు గొప్ప ఆచార్యుడు, meemaamasa వాదంలో దిట్ట, మహిష్మతి పట్టణంలో ఉంటుంటాడు అతను. ఈయనతో నీవు వాదన చేయవలసింది అని కోరాడు. సరే అని చెప్పి శంకరులు తన శిష్యులతో మాహిష్మతి పట్టణం బయలుదేరాడు. కాలినడకన శిష్యులతో నర్మదా నదీ తీరంలో ఉన్న పట్టణాన్ని చేరాడు. మాహిష్మతికి గొప్ప చరిత్ర ఉంది. ఇప్పుడు అది పెద్ద విద్యా కేంద్రంగా కూడా వెలుగొందుతోంది. శంకరులు ఆయన శిష్యులు నర్మదా నదిలో స్నానాలు అవి చేశారు. ఇప్పుడు మండన మిశ్రుడి గురించి కొంత తెలుసుకుందాం. మండన మిశ్రుడు కుమారిల భట్టు శిష్యుడు, భక్తు మీమాంసావాది. మనం సంతర్పణలు, యాగాలు చేద్దాం, కర్మలు చేద్దాం, ఇతర లౌకిక కర్మలు అన్నీ చేద్దాం. ప్రపంచంలో అన్ని కర్మల వల్లే వస్తాయి, ఫలితాలు అనుభవించవచ్చు, లౌకిక సుఖాలు అనుభవించవచ్చు. తెలియని దేవుడు మనకెందుకు అనే టైప్ అన్నమాట అతను. సరే, మండన మిశ్రుడు భార్య సరసవాణి. ఈమె సోణనదీ తీర గ్రామాన నివసించే విష్ణు శర్మ కూతురు. ఒక్కతే సంతానం కాబట్టి గారాబంగా పెరిగింది. అయితే దానితో పాటు ఆమె నేర్వని శాస్త్రం అంటూ లేదు. వ్యాకరణం, సాహిత్యం, నాట్యం, నాటకం, అలంకారం, vedaanta గూఢార్థం విభాగాలు ఇవన్నీ కూడా ఆమెకి కరతలామలకాలు. సరస్వతి అపరావతారంగా ప్రజలు భావించేవాళ్ళు ఆమెని. అదిగాక ఆమెని ubhayabharathi అని కూడా పిలిచేవాళ్ళు. మండన మిశ్రుడి కుటుంబం సంపన్నమైన కుటుంబమే. నిత్యాన్న సంతర్పణ చేస్తూ ఉంటారు. ఎందరో పండితులు, ఆశ్రితులు వారి ఇంట్లో బస చేసి ఆతిథ్యం పుచ్చుకునేవాళ్ళు.
ఆదిశంకరులు మండన మిశ్రుని గృహం ఎక్కడా అని వాకపు చేశాడు ఊళ్ళో. కొందరు చెప్పారు, ఎవరి ఇంట పంజరాల్లో ఉన్న చిలుకలు వేద పఠనం చేస్తూ ఉంటాయో అదే మండన మిశ్రుని ఇల్లు అని చెప్పారు. ఆదిశంకరులు శిష్యులతో వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆ రోజు మండన మిశ్రుని ఇంట అతిథులకు సంతర్పణ పూర్తయిపోయింది. మండన మిశ్రుడు ఆయన భార్య భోజనానికి కూర్చోబోతున్నారు. అప్పుడే ఆదిశంకరుల వారింట ప్రవేశించాడు. సన్నటి దేహం, తేజోవంతమైన కళ్ళు, శిరోముండలం, చేత దండం, ఆ దండం కొసిన బట్ట మొక్క, రెండవ చేతిలో కమండలం, వీటన్నిటితో వస్తున్నాడు ఆయన. వెనుక ఆయన నలుగురు ప్రధాన శిష్యులు, అనుచరులు కూడా ఉన్నారు. వడివడిగా ఆయన సుందరంగా ఉన్న ఇంటి ఆవరణను దాటి గృహద్వారం చేరి అక్కడ సేవకుడితో, నా పేరు శంకరుడు, నీ యజమానితో చెప్పు, vedaanta విషయవాదన చేయదలిచి వచ్చానని తెలియజేయి అన్నాడు. ఆదిశంకరుల తేజస్సు చూసి సేవకుడు ఇతర జులుం ప్రదర్శించకుండా గమ్మున లోపలికి పోయి విషయం మండనమిశ్రుడికి చెప్పేశాడు. భారత భూమి అతిథి మర్యాదకు పెట్టింది పేరు. వచ్చిన కారణం ఏదైనా వచ్చిన వారు అతిథులు, వారికి మర్యాద చేసి భోజనం పెట్టి సంతోషపెట్టాలి ముందు. దిగ్గున లేచాడు మండనమిశ్రుడు. వెంటనే శంకరుల వద్దకు వచ్చి నమస్కరించాడు. ఆయన భార్య ఉభాభారతి కూడా అభివాదం చేసింది. అతిథులను సాదరంగా లోపలికి తీసుకెళ్లారు. శంకరులకు ఉభయభారతి స్వయంగా భోజనం తయారు చేసింది. అన్నం, పెసరపప్పు, ఉప్పు, నెయ్యితో 5 ముద్దలు తయారు చేసి ఆయన ముందు పెట్టింది. ఆయన 3 ముద్దలు చేతబట్టి బయటికి వచ్చి పక్షులకు పెట్టాడు. మిగతా 2 ముద్దలు దోశలు బట్టి దైవాన్ని ప్రార్థించి స్వీకరించాడు. కమండలంలో నీళ్లు తాగాడు. సన్యాసులకు అంతే భోజన పరిమితి ఉంటుంది. అప్పుడు అడిగాడు మండనమిశ్రుడు, ఆర్య, తమ పాదస్పర్శతో మా ఇల్లు పావనమైంది, తమరు వచ్చిన కారణం చెప్పండి అన్నాడు. అప్పుడు ఆచార్యులు శంకరాచార్యుల వారు అన్నారు, మహానుభావ, తమరు గొప్ప పండితులు, వేదాన్ని అవపోసన పట్టారు. మీ మీమాంసవాదంతో మిమ్మల్ని మించిన వారు లేరని విన్నాను. నేను అద్వైతాన్ని నమ్ముతాను. నా సిద్ధాంతాన్ని గొప్పదిగా భావిస్తాను. ఈ విషయంలో నా సిద్ధాంతం అనుసరణీయమా, మీ మీమాంసావాదం అనుసరణీయమా అనేది చర్చ చేసి ఫలితం ప్రజలకు చెప్పాలి. దాని నిమిత్తం మీతో వాదన చేయడానికి నేను వచ్చాను అన్నాడు ఆదిశంకరులు. మండన మిశ్రుల వారికి సన్యాసులంటే మంచి అభిప్రాయం లేనే లేదు. వారు సోమారులని, అడుక్కు తింటారని, సమాజానికి భారమని, పని ఏమి చేయరని ఆయన తలుస్తూ ఉంటాడు. కానీ శంకరుల అభ్యర్థన సవాలుగా ముందు నిలబడింది. ఇది జరిగే సమయంలో అక్కడ చాలామంది ప్రజలు, పండితులు ఉన్నారు. ఇప్పుడు మనం తగ్గితే తన సిద్ధాంతం ఉన్నట్టే. పైగా ఇవాళ శంకరులు జగమెరిగిన బ్రాహ్మణుడు, చిన్న వయసులోనే అనేక గ్రంథాలు రాశాడు. ఇతన్ని ఓడిస్తే తను నమ్మేటువంటి meemaamasa సిద్ధాంతం గెలుస్తుంది అనుకున్నాడు మండనమిశ్రుడు. శంకరులతో వాదనకు మండనమిశ్రుడు ఒప్పుకున్నాడు. ఇది ఇప్పటిదాకా జరిగిన కథ. తర్వాత ఏం జరిగినది రేపు మనం తదుపరి భాగంలో చెప్పుకుందాం. నమస్తే, thank you.